భారతదేశంలో అంతరించిపోతున్న జానపద కళలకు తిరిగి ప్రాణం పోసేందుకు పాశ్చాత్య సంస్కృతి మన దేశంలో పరిచయమైన తర్వాత జానపదం, క్లాసిక్ అనే సాంప్రదాయ కళల మధ్య వచ్చిన వ్యత్యాసాన్ని పూరించేందుకు ప్రజ్ఞాభారతి ఆధ్వర్యంలో లోకమంథన్ భాగ్యనగర్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారులు వారి సాంప్రదాయ నృత్యాలను ప్రదర్శించి ఆకట్టుకున్నారు. నవంబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు జరిగే లోకమంథన్ కార్యక్రమానికి ప్రారంభ కార్యక్రమంగా దీన్ని నిర్వహించారు.
దేశంలో పాశ్చాత్య సంస్కృతి పరిచయమైన తర్వాత దేశంలోని వివిధ కళలు, సాంప్రదాయాలు ఉన్న ప్రజల్ని భిన్న దృక్పథంతో చూడటం మొదలుపెట్టారు. దీంతో ఆయా సంస్కృతులు, కళలకు చెందిన ప్రజలు జనజీవన స్రవంతి నుంచి దూరంగా బతకడం మొదలుపెట్టారు. వివిధ సంస్కృతులతో జీవిస్తున్న వారికి పాశ్చాత్య దేశాల వారు పెట్టుకున్న పేరు ఫోక్. అయితే ఫోక్ అంటే అనాగరికులు, జ్ఞానం లేని వారిగా పరిగణించేవారు. దీంతో జానపదులు, క్లాసిక్ మధ్య చాలా వ్యత్యాసం ఏర్పడింది. ఈ వ్యత్యాసాన్ని పూరించడానికి ఉద్దేశించిన కార్యక్రమమే లోక్ మంథన్. నవంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే కార్యక్రమానికి ప్రారంభ కార్యక్రమంగా లోక్ మంథన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన జానపద కళాకారులు వారి కళారూపాలను ప్రదర్శించి ఆకట్టుకున్నారు.
Lokmanthan is a colloquium of nation first thinkers and practitioners. It is actually to identify, find the knowledge tradition which was existing in our Bharat nation among all societies, all communities, and to celebrate it and also to re-establish Bharatiya Jnana Parampara. Actually, all communities of Bharat, no matter whether they are living in uh, towns or they, they are forest dwellers or village dwellers, every community has got the true knowledge of Bharat. But what happened during the colonial uh, conquest, conquer, they have divided Bharat into lot of parts, and mainly they have divided it, our society into uh, city dwellers and uh, forest dwellers. Actually, it was a colonial construct. Lokmanthan was planned to bridge that gap, to fill that gap, to make all society one. The true nature of our society is to be taken for and re-establish the unity to celebrate actual Indian knowledge system.
పాశ్చాత్య సంస్కృతి వల్ల ఫోక్, క్లాసికల్ సంస్కృతుల మధ్య ఏర్పడ్డ ఈ వ్యత్యాసం ఎంతో మంది ప్రజల్ని జనజీవన స్రవంతి నుంచి దూరంగా బతికేలా చేసింది. వారిని పాశ్చాత్యులు అనాగరికులుగా భావించారు. కానీ భారత్లో అలాంటి భేదమేమీ లేదు. నిజానికి ఫోక్ అనే పదం లోక్ అనే పదం నుంచి పుట్టింది. ఆదివాసులు అనే పదం పాశ్చాత్య దేశాల నుంచి పుట్టింది. భారత్లో ఆదివాసులు, మూలవాసులు అంటూ ఎవరూ లేరు. ఉన్నదల్లా వనవాసులు, పట్టణవాసులే. దేశంలో నివసించే ప్రజలు వివిధ రకాల సంస్కృతి సాంప్రదాయాలను అనుసరిస్తారు. వాటి మధ్య ఎలాంటి వ్యత్యాసం ఉండదు. కానీ దురదృష్టవశాత్తు పాశ్చాత్య సంస్కృతి వల్ల భారత్లో కూడా ఆ వ్యత్యాసం ఏర్పడింది. జానపదుల కంటే క్లాసికల్ సుపీరియర్ అన్న భావం ఏర్పడింది. ఇలాంటి వ్యత్యాసాన్ని రూపుమాపడానికి లోకమంథన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు.
లోకమంథన్ అన్న పేరిట ఎన్నో సంస్థలన్నీ, జాతీయవాద సంస్థలన్నీ కలిసి ఒక కార్యక్రమం నవంబర్ ఇరవై ఒకటి నుంచి నరవ నవంబర్ ఇరవై నాలుగు వరకు చేయాలి అని సంకల్పించారు. ఈ యొక్క నాలుగు రోజుల ఈ భవ్యమైనటువంటి ఏదైతే ప్రోగ్రాం ఉన్నదో దాని వెనకాల ఆలోచన దృక్పథం ఏంటంటే, మన దేశంలో ఉన్నటువంటి సంస్కృతి, మన జనజాతులు, అలాగే మనకు పల్లె పల్లెటూరులో నివసించే వాళ్ళు, అలాగే అడవులలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మన సంస్కృతి విజ్ఞానం అంతా కూడాను ఈరోజు మనం మర్చిపోతున్నాము. దానికి సంబంధించినటువంటి ఆ విజ్ఞానం అంతా కోల్పోతున్నాం. దానిని మళ్ళీ మనం పునర్వైభవానికి తీసుకువెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈ లోక్ మంథన్ అన్నటువంటి కార్యక్రమం మనం పెట్టుకుంటున్నాం. గతంలో బ్రిటిష్ వాళ్ళు కానీ లేదా ఇతరత్ర ఆక్రాంతాలు మనకు వచ్చి మన దేశాన్ని కొల్లగొట్టినప్పుడు ఒక విభేదాలు తీసుకొచ్చారు. పట్టణవాసులు అన్న వాళ్ళకే సంస్కృతి ఉన్నది, పల్లెటూర్లలో అడవులలో ఉన్న వాళ్ళు ఆటవికులు, వీళ్ళు మంచివాళ్ళు కాదు, వాళ్ళ సభ్యత లేదు అన్నటువంటి ఒక నెరేటివ్ తీసుకొచ్చారు. కానీ వాళ్ళ దేశాలలో అంటే అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, న్యూజిలాండ్, కెనడా, ఇక్కడంతా కూడాను ఉన్నటువంటి మూలవాసులని వాళ్ళు విస్థాపితం చేసి వాళ్ళని తీసేసి వీళ్ళు వెళ్ళి అక్కడ నివసించడం మొదలుపెట్టారు. కానీ మన దేశంలో అటువంటి పరిస్థితి లేదు. ఆదివాసీలనో లేకపోతే మూలవాసీలను లేరు. మనం అందరం కూడా మూలవాసీలమే, అందరూ ఈ దేశానికి చెందినటువంటి వాళ్ళమే. కొంతమంది పట్టణాల్లో ఉన్నారు, కొంతమంది గ్రామాల్లో ఉంటున్నారు, కొంతమంది అడవుల్లో ఉంటున్నారు. ఎక్కడ ఉంటున్నారో దాన్ని బట్టి వాళ్ళ పేరు ఉండేది. వనవాసి అన్నవాళ్ళు వనాల్లో ఉండేవాళ్ళు, గ్రామవాసి అన్నవాళ్ళు గ్రామాల్లో ఉండేవాళ్ళు, నగరవాసి అన్నవాళ్ళు నగరంలో ఉండేవాళ్ళు. కానీ మనకు పాశ్చాత్య దేశంలో సిటిజన్ అంటే సిటీలో ఉన్న వాళ్ళకు మాత్రమే హక్కులు ఉండేవి. మిగతా ప్రాంతాల్లో ఉన్న ఆటవిక ప్రాంతంలో ఉన్నవాళ్ళు మనుషుల కిందనే వాళ్ళు పరిగణించేవాళ్ళు కాదు. కాబట్టి ఇటువంటి సంస్కృతి మన దేశంలో కూడా వచ్చింది. కాబట్టి అది మన సంస్కృతి కాదు. మన జీవన శైలిలో, మన ప్రజలలో, చిన్న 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 గ్రామాల్లో కూడా, అడవులలో కూడా మనకు ఉన్నటువంటి భవ్యమైనటువంటి సంస్కృతిని మనం అందరూ కూడా తెలుసుకోవాలి. మనలో వ్యత్యాసాలు లేవు అన్నటువంటి విషయాన్ని ఇంటలెక్చువల్స్ బాగా సబ్జెక్ట్ తెలిసినటువంటి వాళ్ళు మాట్లాడతారు. అలాగే దీన్ని రోజు పాటిస్తున్నటువంటి వాళ్ళు కూడా మనకు ఇక్కడ వచ్చి ఈ లోక్ మంథన్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. అలాగే యాక్టివిస్ట్ అంటే వా- ఆ ఈ సంస్కృతిని మళ్ళీ పైకి తీసుకురావాలి అని ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడాను ఒక ప్లాట్ఫామ్ మీద వచ్చి చర్చించుకుని మళ్ళీ మన పునర్వైభవాన్ని ఎలా మనం సాధించుకోవాలి అన్న దిశగా ఈ ఒక కార్యక్రమం జరుగుతుంది.
నవంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు రోజుల పాటు లోక్ మంథన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో జానపదుల జీవనశైలి, వారి కళలు, సాంప్రదాయాలు, అప్పట్లో వాళ్ళు ఎటువంటి వ్యవస్థలో జీవించారు అనే అన్ని అంశాలపై ఎగ్జిబిషన్, చర్చా కార్యక్రమాలు, వివిధ సాంప్రదాయ కళారూపాల ప్రదర్శనలు ఉండనున్నాయి. లోక్ విచార్, లోక్ వ్యవహార, లోక్ వ్యవస్థ అనే థీమ్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. జానపదుల జీవనశైలి, ప్రకృతి పట్ల వారికున్న ప్రేమ, వారి ఆలోచన విధానం, ఇలాంటి అంశాలను ఈ కార్యక్రమంలో చూపిస్తారు. ఒక చర్చా కార్యక్రమం తప్ప మిగిలిన అన్ని కార్యక్రమాలను ఎవరైనా వీక్షించొచ్చు. చర్చా కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. మొత్తానికి జానపదం, క్లాసికల్ మధ్య ఏర్పడిన ఈ వ్యత్యాసాన్ని రూపుమాపి దేశంలో ఎన్ని సంస్కృతులు, సాంప్రదాయాలు ఉన్నా వాటి మధ్య ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనే భేదాలు లేకుండా చేయడమే ఈ కార్యక్రమం ఉద్దేశ్యం. మరి చూడాలి ఇటువంటి కార్యక్రమాలు ఈ వ్యత్యాసాన్ని ఎంతవరకు పూడ్చగలుగుతాయో.